స్టార్ట్ చేసినారు. సీనియర్ నాయకులతో పాటు ఒక్కొక్క ఓటర్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక 20 ఓట్లకు మనం మీద వాళ్ళందరినీ వాళ్ళని మనం కదిలించగలిగితే పెద్ద మెజార్టీ నల్గొండ హెడ్ క్వార్టర్ నుంచి మొదలవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్, జై.
మేధావులు ఇచ్చేటువంటి ఓటు, ఈ ఓటు ద్వారా మనమంతా మన ఆలోచనల్ని మన అభ్యర్థి ద్వారా మండలిలో ప్రతిబింబించుకునేందుకు చేసేటువంటి ఒక ఎన్నిక. అలాగే లెఫ్ట్ పార్టీలు, ఇంకా కొన్ని పార్టీలు అభ్యర్థుల్ని పెట్టలేదు మల్లన్న కోసం వాళ్ళందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, తీన్మార్ మల్లన్న మీ అందరికీ తెలుసన్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో kcr ఒక నియంతలాగా మారి 2021లో జరిగిన ఎన్నికల్లో ఇదే ఆచారబాయి దగ్గర ఎన్నికల కౌంటింగ్ జరిగింది. ఆ ఎన్నికల కౌంటింగ్ జరిగినటువంటి క్షణంలో బోగస్ ఓట్ల ద్వారా వందల కోట్ల రూపాయలు పెట్టి అక్రమంగా పల్లా రాజేశ్వర రెడ్డి గారు మన మీద 5-6 వేల ఓట్ల తేడాతో గెలవడం జరిగింది. సోదరులారా, ఆ రోజు మీ అందరి బలం ఉన్నా, మీ అందరి ప్రేమ ఆశీస్సులు ఉన్నా తీన్మార్ మల్లన్న టెక్నికల్ గా గెలవలేకపోయింది సోదరులారా. అయినా ఇక్కడ ఓడిపోయినా ఏ ఒక్క రోజున తీన్మార్ మల్లన్న తన పోరాటం ఆపినా, ఒక్క రోజున ఖాళీగా ఉన్నదా? ఈ ప్రజల కోసం పోరాడుతూనే ఉన్నా, కొట్లాడుతూనే ఉన్నా. ఈ సమయంలో సోదరులారా, నాకు మీ లెక్కనే మీ కుటుంబాలు ఉన్నాయి, నాకు మీ లెక్కనే పిల్లలు ఉన్నారు, నాకు అమ్మ నాన్న ఉన్నారు. వాళ్ళని నిమ్మలంగా చూసుకోవాలి, వాళ్ళు సంతోష పెట్టాలి, వాళ్ళ కుటుంబం వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలనే కోరిక నాకుంది. కానీ సోదరులారా, ఎవరో ఒకరు బయటికి రాకపోతే, ఎవరో ఒకరు కొట్లాడకపోతే, ఈ సమాజానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదురించకపోతే ఎవరు చేస్తారు? మీరు అందరూ ఒకసారి ఆలోచన చేయండి. అందుకోసమే నేను ప్రతిరోజు kcr 10 ఏళ్ల కాలంలో, ముఖ్యంగా 2021 తర్వాత పీక్ స్టేజ్ లో ఉన్నప్పుడు నేను ప్రతిరోజు నా బిడ్డల ముఖం చూసుకొని బయటికి వెళ్తుంటే ఇదే ఆఖరి రోజు బిడ్డ అని చెప్తుంటే ఆ రకంగా కొట్లాడిన సోదరులారా, మీ అందరి బలంతో మీరిచ్చినటువంటి ఒక ధైర్యంతో తీన్మార్ మల్లన్న ప్రాణాలకు తెగించి కొట్లాడిండు. ఇదే తీన్మార్ మల్లన్న నా ఇంటి పంచాయతీ కోసం కొట్లాడలే, నా నెట్టు పంచాయతీ కోసం కొట్లాడలేదన్నా, ఈ ప్రజా ఉద్యోగాల కోసం కొట్లాడినా, ఈ ప్రజల హక్కుల కోసం కొట్లాడినా, మీ భూముల కోసం కొట్లాడినా, మీ పిల్లలకు కావాల్సినటువంటి స్కాలర్షిప్ల కోసం కొట్లాడినా సోదరులారా. కానీ ఏ ఒక్క రోజు కూడా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, నా పిల్లలకు ఆరోగ్యం బాగలేకపోతే కూడా హాస్పిటల్ పోకుండా వేరే పిల్లల బతుకులు మారాలని తిరిగిన మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి.
సోదరులారా, ఇవాళ ఈ తీన్మార్ మల్లన్నను ఓడించడానికి, ఈ తీన్మార్ మల్లన్నను ఎట్టి పరిస్థితుల్లో చట్టసభకు రానియొద్దని వందల కోట్ల రూపాయలు పెట్టి ఇలా ఓట్లు కొంటామని తిరుగుతా ఉన్నాడన్న. నిజంగా మల్లన్న సంపాదించుకోవాలంటే ఆ పని చేయకపోనన్నా, ఆ పని చేయకపోనా. కానీ ఒకటి చెప్తా ఉన్నా సోదరులారా, నేను డబ్బులు పెట్టి ఓట్లు కొనలేనన్నా, నేను అన్యాయం చేయలేను, చేయను. డబ్బులతో వచ్చే పదవి నాకు వద్దన్నా, నేను సేవ చేస్తా, ఇంకొక గంట ఎక్కువ కష్టపడతా ఈ ప్రజల కోసం అని తెలియజేస్తా ఉన్నా. ఇవాళ తీన్మార్ మల్లన్న ఓడిపోతే kcr కుటుంబం సంతోషపడుతుండొచ్చు, కానీ ఈ పేద బిడ్డలు, ఒక్క బడుగు బలహీన వర్గాల బిడ్డ కింది స్థాయి నుంచి ఒక పేపర్ వేసుకుంటూ ఒక రైల్వే స్టేషన్ లో ఛాయ అమ్ముకుంటూ చదువుకొని వచ్చినటువంటి బిడ్డలు నేను. ఇలా వస్తున్నటువంటి క్రమంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు నేను నిలబడితే ఇదే కేటీ రామారావు ఏమంటా ఉన్నా, వాళ్ళ అభ్యర్థి బిట్స్ పిలానీలో చదివిండట. బిట్స్ పిలానీలో చదివిన ఆయన తీన్మార్ మల్లన్న పల్లి పటానీలు అని చెప్పి చెప్తా ఉన్నాడు అన్న. అన్న నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నా, కాకతీయ యూనివర్సిటీలో చదువుకున్నా, జేఎన్టీలో చదువుకున్నా. అన్న నాకు ఉస్మానియా యూనివర్సిటీ కన్నతల్లి లాంటిదన్న, వాళ్ళకి పల్లి బఠానీ లాంటిది కావచ్చు. అన్న నా కాకతీయ యూనివర్సిటీ చదువు చెప్పిందన్న, అది నాకు కన్నతల్లి లాంటిదన్న, వాళ్ళకు తమాషా కావచ్చు, పల్లి బఠానీ కావచ్చు. సోదరులారా, ఒక మాట చెప్తా ఉన్నా, ఇదే యూనివర్సిటీ లేకపోతే, ఇదే మహాత్మా గాంధీ యూనివర్సిటీ లేకపోతే, ఇదే ఉస్మానియా లేకపోతే, ఇదే కాకతీయ యూనివర్సిటీ లేకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చేదే నాన్న. పిల్లలు కొట్లాడకపోతే వాళ్ళు ఒంటి మీద కిరోసిన్ పోసి తగలబెట్టుకుని చనిపోయారన్న. వాళ్ళని అవమానం ఇచ్చే విధంగా ఇలా ఉస్మానియా యూనివర్సిటీలో చదివిన వాళ్ళని, కాకతీయ యూనివర్సిటీలో చదివిన వాళ్ళని, జేఎన్టీలో చదివిన వాళ్ళని, మహాత్మా గాంధీ యూనివర్సిటీలో చదివిన వాళ్ళని పల్లి బఠానీ కాదని కల్వకుంట్ల తారక రామారావు అవమానిస్తా ఉంటే ఈ బిడ్డ చేసిన త్యాగాలని వాళ్ళకి కనిపిస్తలేమని చెప్పి నేను ఒకసారి మీ అందరు గుర్తు చేయదలుచుకున్న సోదరులారా. అన్నా ఇక్కడ అవమానం ఓవైపు తీన్మార్ మల్లన్న ఈ స్థాయికి వస్తే కనీసం మా కాంగ్రెస్ పార్టీ గుర్తించి, మా నాయకత్వం గుర్తించి ఒక సోదరుడు ప్రజల కోసం కొట్లాడేటోడు మా అభ్యర్థిగా ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నన్ను గౌరవించుకున్నా. వామపక్ష పార్టీలు నాకు అండగా నిలబడ్డాయన్నా. ఇన్ని అండగా నిలబడితే ఇలా కేటీ రామారావు మాట్లాడుతూ ఉన్నాడు, ఏమని అన్నా తీన్మార్ మల్లన్న బ్లాక్ మెయిలర్ అని మాట్లాడుతున్నా. నా ఆస్తులు ప్రభుత్వానికి రాసిచ్చిన బ్లాక్ మెయిలర్ ఇట్లుంటాడు అన్న కదా. ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు చేసినా ఈ ప్రజల కోసం నేను నా బిడ్డకు వచ్చిన కష్టం ఏ బిడ్డకు రావద్దని 200 మంది పిల్లలకు ఆపరేషన్ చేయించారన్నా నేను తీన్మార్ మల్లన్న. ఇలా ఈ రకమైనటువంటి విధానంతో నేను ముందుకు పోయి నేను రైట్ టు రీకాల్ పెట్టాలని చెప్పినా, మీకు దమ్ముందా పెట్టే సోదరులారా. ఇంకంతే కాదు, ఒక తీన్మార్ మల్లన్న తెల్లగా వేసుకుంటే కూడా ఎవరు పెట్టలేదన్న టీఆర్ఎస్ పార్టీ కేటీ రామారావు. అలా వేసుకోవద్దా? ఒక పేద బిడ్డ కనీసం ఒక కారులో తిరగద్దా? ఒక బీసీ బడుగు బలహీన వర్గాల బిడ్డ ఎన్నికల్లో పోటీ చేస్తే ఓర్చుకోదా? ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఏం చెప్తా ఉన్నామన్నా ఈ ప్రజలకి, నేనేం చేయబోతున్నా చెప్తా ఉన్నా. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏ హామీలు ఇచ్చిందో అమలు చేయిస్తా, అమలు చేయించిన రోజు రాజీనామా చేస్తా అని చెప్తా ఉన్నా మీకు. సోదరులారా, ఇదే పల్లా రాజేశ్వర రెడ్డి రాజీనామా చేస్తేనే కదా వచ్చింది ఎన్నిక. ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చిందన్నా? పల్లా రాజేశ్వర రెడ్డి రాజీనామా చేస్తే వచ్చింది. ఈ ఉప ఎన్నిక మాకు చేత కాదని వాళ్ళు వెళ్ళిపోయి రాజీనామా చేస్తే వచ్చిందన్న. పట్టభద్రులు, ఉద్యోగస్తులను నడి రోడ్డు మీద వదిలి పెడితే తీన్మార్ మల్లన్న వాళ్ళ హక్కుల కోసం కొట్లాడి వాళ్ళ కాయ కష్టాలతో భుజాల మీద వేసుకొని తిరుగుతూ ఉన్నాడన్న. ఇక చెప్తారు తీన్మార్ మల్లన్న ఎంత చూడను, ఎస్ సార్, నేను చాలా చిన్నోడిని, మా అమ్మ నాన్న కాయ కష్టం చేసి చదివించేస్తారు, ప్రభుత్వ హాస్టల్లో తిన్నా సార్, వాళ్ళే పెరిగినా నేను చదువుకుంటూ ఫీజుల కోసం ఛాయ్ అమ్ముకున్నా సార్ రోడ్ల మీద. నేను తప్పు చేయలే, నేను దొంగతనం చేయలే సార్. ఈ రకంగా నన్ను అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటే సోదరులారా, నేను చనిపోతే నా సావుకు 1,00,000 మంది రావాలని తిరుగుతున్నా సార్. నేను ప్రజల కోసం తిరుగుతా ఉన్నా. ఇలా kcr ఒకటే, కేటీఆర్ ఒకటే. తీన్మార్ మల్లన్న మా ప్రభుత్వాన్ని కూలగొట్టే దాంట్లో ఉన్నాడు, మా ప్రభుత్వం అవినీతి అంతా బయట పెట్టింది కాబట్టి మల్లన్న రావద్దని చెప్తా ఉన్నారు. అన్నా ఒకటి చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ నాకు అవకాశం ఇవ్వచ్చు, వామపక్షాలు మేడాలు సంఘాలు మద్దతు చేస్తానా. పట్టభద్రులారా, మీరిస్తేనే, మీరు అవకాశం ఇస్తేనే నేను మండలికి పోగలుగుతా, లేకపోతే పోలేనన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇలా 1000 రూపాయలు ఇస్తారట, 500 రూపాయలు ఇస్తారట అన్నా, నేను ఇయ్యలేనన్నా, నేను ఇయ్యలేనన్నా. నా పార్టీ టికెట్ ఇచ్చిందన్నా, నా పార్టీ గొప్ప పార్టీ అన్నా, ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకత్వం అంతా గొప్ప నాయకత్వం అన్నా. ఏ రోజు కూడా తీన్మార్ మల్లన్న ఏ నాయకుడి కోసం ఒక్క అనా పైసా తీసుకొని ప్రచారం చేయలేదన్నా. ఇవాళ మీరందరూ ఒకసారి గమనించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇవాళ నన్ను అవమానిస్తారు, నా కుటుంబాన్ని అవమానిస్తారు. నేను చేసేటువంటి పని అన్నా, 2.5 లక్షల రూపాయల జీతం వదిలిపెట్టి 10,000 రూపాయలు కూడా రానటువంటి యూట్యూబ్ ఛానల్ పెట్టి ప్రజల కోసం కొట్లాడతాను నేను. తెలుసా నా బిడ్డ పరిస్థితి తెలుసా? ప్రతిరోజు ఇంటికి డాక్టర్ వచ్చి ట్రీట్మెంట్ చేయకపోతే నా బిడ్డ బతకదానా? ఆ పరిస్థితిలో ఉంది. ఆ బిడ్డకు వచ్చిన కష్టం ఏ బిడ్డకు రావద్దు అనుకుంటున్నాను. ఇవాళ అన్యాయంగా తీన్మార్ మల్లన్నపై దుష్ప్రచారం చేస్తా ఉన్నా. ఏం చేసినా నా ఒక మాట చెప్తా ఉన్నా, నా అమ్మ నాయన సాక్షిగా నేను తప్పు చేయలేదన్నా, నేను తప్పు చేయను కూడా. దయచేసి పట్టభద్రులంతా ఒకసారి ఆలోచించాలని కోరుతా ఉన్నా. నేను ఎలక్షన్ రూపకంగానే తీసుకుపోవాలనుకున్నా, ఎలక్షన్ అలాగే ఎదుర్కోవాలనుకున్నా. కానీ తీన్మార్ మల్లన్న నేను ఒక ఛాలెంజ్ చేసిన, ఇదే కేటీ రామారావు టీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పిన, తీన్మార్ మల్లన్న ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరినన్నా ఒకరికి బ్లాక్మెయిల్ చేసిందని ఆధారాలు చూపిస్తే ఎన్నికల భరించి తప్పుకుంటా అని చెప్పినన్నా. 10 ఏళ్ల పాటు మీరు పరిపాలనలో ఉండి ఏ ఒక్క ఆధారాన్ని చూపించలేకపోయారు కదన్నా. నేను జైల్లో ఉంటే నన్ను అర్ధరాత్రి పూట అరెస్ట్ చేసి నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఏడుస్తూ ఉంటే నన్ను అరెస్ట్ చేసి జైల్లో పెడితే నేను జైల్లో ఉండి కూడా నా పిల్లల గురించి ఆలోచించలేదన్నా, మీ పిల్లల గురించి ఆలోచించిన, మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించిన. ఎస్, తీన్మార్ మల్లన్న నేను అనుకున్నా ప్రతిరోజు ఉంటామో పోతామో తెలియదు, కానీ ఒక మాట చెప్తున్నా సోదరులారా, నేను ఈ రోజే లాస్ట్ అనుకుని తిరిగిన నా జీవితానికి. తీన్మార్ మల్లన్న చంపమని ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి సుపారీ ఇచ్చిన వాళ్ళేదా తీన్మార్ మల్లన్న చంపేయాలని చెప్పి. ఇది టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేసిన కార్యక్రమం కాదా? గతంలో తీన్మార్ మల్లన్న ఎవరికైనా అన్యాయం చేసినారా? ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా, ఇన్ని వేల మంది, అన్న ఎవరికైనా అన్యాయం చేసినారా తీన్మార్ మల్లన్న? ఎవరికన్నా? ఒక్కరికన్నా? మీ టీఆర్ఎస్ పార్టీ మీరు అధికారంలో ఉన్నప్పుడు నిరుద్యోగులకు అన్యాయం చేసింది. 46 జీవో తీసుకొచ్చి వాళ్ళ పొట్ట కొట్టారు. 317 జీవో తీసుకొచ్చి ఉద్యోగస్తులకు అన్నిలు కార్చేలా చేశారు. ఇలా మీరు ఇవన్నీ పనులు చేసి, మీరు ఇటువంటి అన్ని చేసి ఒక తీన్మార్ మల్లన్న, ఒక పేద బడుగు బలహీన వర్గాల బిడ్డ, ఒక సామాజిక స్పృహ ఉన్నవాడు అనవసరంగా అంతేకాదన్న కొన్ని విషయాలు బాధ అనిపిస్తాయి. ఎస్ అన్న, నేను ఒక దళిత బిడ్డను పెళ్లి చేసుకున్నా. పెళ్లి చేసుకుంటే నా కుటుంబాన్ని కూడా అవమానించారు టీఆర్ఎస్ పార్టీ నాయకులు. నా అత్త మామ, మా మామ ఆటో నడుపుకుంటాడు సార్ ఇప్పటికి కూడా.
మేము మాది కుటుంబం. kcr లాగా మేము ఎక్కడ దోపిడీ చేయలేదు సార్. ఇదే kcr, ఇదే కేటీఆర్ వందల కోట్ల రూపాయలు ఆఫర్ చేసినా ఒక్కరోజు కూడా తల వంచలే, నిటారుగా నిలబడి కొట్లాడారు తప్ప. సోదరులారా, ఇప్పుడు వస్తున్నటువంటి అభ్యర్థులు మీరు ఒకసారి చూడండి అన్నా. పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఇప్పుడు ఒక అభ్యర్థిని తీసుకొచ్చి ఏమంటున్నా, అమెరికాలో ఉండాల్సినవన్నీ తీసుకొచ్చామని చెప్తా ఉన్నారన్న. అమెరికా పోయే స్తోమత నాకు లేదన్నా, కానీ నీవు ఏ అభ్యర్థి దొరకక అమెరికా నుంచి ఇక్కడికి తీసుకొస్తా ఉన్నావు కదా, ఇక్కడ ఇదే మిర్యాలగూడ నుంచి ఒక పేద ముస్లిం బిడ్డ, బాగా చదివినటువంటి బిడ్డ చదువు కోసం తాపత్రయపడుతుంటే నేను అమెరికాలో పెట్టి చదివిస్తున్నాను ఇప్పుడు ఆ బిడ్డని. ఇది తీర్మానం చేస్తున్నటువంటి కార్యక్రమం. సోదరులారా, ఇదే ఉమ్మడి నల్గొండ అయితే నల్గొండ నుంచి పాపం అన్న వచ్చిందో ఏమో, ఎంబీబీఎస్ చదువుతారు, తల్లిదండ్రులు లేని పిల్లలు, మా ముస్లిం సోదరుడు ఉండే తల్లిదండ్రులు లేని పిల్లలు, అమ్మా నాన్న ఇద్దరు లేరు, పిల్లలు ఎంబీబీఎస్ చదువుకుంటా ఉన్నారు. వాళ్ళకు దిక్కు సక్కి లేకపోతే మేము అరేంజ్ చేసి ఫీజులు కట్టి వాళ్ళని చదివిస్తా ఉన్నాం. ఇది తీర్మానం వలన చేస్తున్న కార్యక్రమం. సోదరులారా, నేను ఒకరోజు ఒక దాదాపు పేద ప్రజల భూ కబ్జా అయిందంటే అక్కడికి పోయినా, పోతే మా కారు ఇంకా బురదలో నిలబడ్డది, చిన్న కారు. ఆ కార్పొరేటర్ కారు ఉండే, ఆ కారులోకి అన్న ఇంట్లో ఎక్కువ అన్న ఆయనకు ఓల్వో కారు ఉంది, తీన్మార్ మల్లన్న ఓల్వో కారు కొనుక్కున్నాడని చెప్పి బదనాం చేసింది. అంటే ఒక తీన్మార్ మల్లన్న తలుచుకుంటే ఓల్వో కాదన్నా రోల్స్ రాయల్ కొనేటోళ్ళు అన్నారు. నేను అనుకుంటే ఇలా తీన్మార్ మల్లన్న వాచ్ పెట్టుకుని వాచ్ ఎక్కడ అంటారు? ఇంతనే మన బతుకుతానా ఓ పేదోడిగా? ఓ పేదోడు ప్రజల్ని ఇష్టపడేవాడు ఎక్కడ బతకూడదా? ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇదే తీన్మార్ మల్లన్న మీద అనేకమైనటువంటి కేసులు పెట్టాం. ఒక్కటన్నా నిరూపించినవా kcr? ఒక్క చార్జ్లోనన్నా ఇవాళ తప్పు చేసింది సాక్ష్యం చూపించగలిగావా? తీన్మార్ మల్లన్న బయట పెట్టిన కుంభకోణాలన్నీ అన్ని సాక్ష్యాలతో బయట పెట్టలేదన్నా? సాక్ష్యాలన్నీ చూపించలేదా మీ అందరికీ? అది తీన్మార్ మల్లన్న కమిట్మెంట్. ఇవాళ పట్టభద్రులారా, ఇక్కడికి వచ్చినటువంటి మేధావులారా, ఒక చెప్తాను మీ అందరికీ. నన్ను లక్ష్యంగా పట్టించుకోను నేను, కానీ నా చిన్న చిన్న పిల్లల్ని, వికలాంగురాలైనటువంటి బిడ్డల్ని అవమానిస్తూ ఉంటే కొంచెం బాధ ఉంటుంది ఎవరికైనా. టిఆర్ఎస్ పార్టీ కేటీ రామారావు కొంతమందిని ఎంగేజ్ చేసి నా బిడ్డ మీద కామెంట్లు చేస్తా ఉన్నారు, నా కూతుర్ల మీద కామెంట్ చేస్తా ఉన్నారు, నా కుటుంబం మీద కామెంట్ చేస్తా ఉన్నారు. వాళ్ళకి ఇంకా లోక జ్ఞానం కూడా తెలియదు అన్న పాపం. ఇటువంటి వాళ్ళు మీకు కావాలంటే ధర్మబద్ధంగా రా, యుద్ధం చేద్దాం. కానీ దొడ్డిదారిన పైసలు పంచి నువ్వు గెలవాలనుకుంటున్నావు, పైసలు పంచి పట్టభద్రులను పల్లి బఠానీగా తిట్టినటువంటి నువ్వు అవే పల్లి బఠానీలు కొనుక్కోవడానికి పైసలు ఎరగా వేస్తావు. సోదరులారా, ఈ ఉప ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న పోటీ చేస్తా ఉన్నాడు. తీన్మార్ మల్లన్న పోటీ చేస్తే ఎందుకు సార్ మీకు భయం? నేను ఇండిపెండెంట్ గా 39వ సీరియల్ నెంబర్ మీద పోటీ చేస్తే ఈ నల్గొండ గడ్డ నన్ను కడుపులో పెట్టి చూసుకుందన్నా. ఆ రోజు నా వెన్నుదన్నుగా నిలబడి నాకు నా నెంబర్ గుర్తుపట్టి మరీ ఓట్లేసింది ఆ రోజు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తీన్మార్ మల్లన్న ఎట్లుందో అట్లే ఉంది. నేను ఈ ప్రజలకు, ఈ ప్రజల పిల్లలకు, భవిష్యత్ తరాలకు ఒక గొప్ప రాజకీయాలు చూపెట్టాలనుకుంటున్నా, ఒక ఆదర్శవంతమైన రాజకీయాలు చూపెట్టాలనుకుంటున్నా, ఒక జవాబుదారీ తరం పెంచాలి అని చెప్పి చూస్తా ఉన్నా. ఇక వాళ్ళ కథ వర్ణనాతీతం సోదరులారా, వాళ్ళ కథ వర్ణనాతీతం. తీన్మార్ మల్లన్న చచ్చిపోతే బాగుందని కోరుకుంటాడు కేటీ రామారావు ప్రతిరోజు. తీన్మార్ మల్లన్న లేకపోతే బాగుండు అని కోరుకుంటాడు. అసెంబ్లీ ఎన్నికల్లో మీరు మాకు వద్దని టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని ఓడించింది. ఎంపీ ఎన్నికల్లో మీరు మాకు వద్దని టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. అక్కడ పోయిన ఇజ్జతు కనీసం ఇక్కడ కాపాడుకోవాలని చూస్తా ఉన్నారు. కానీ మీ అందరికీ భంగపాటు తప్పదు. ఇక్కడ ఎగిరేది ప్రజా జెండా, ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ జెండా ఈ వరంగల్ నల్గొండ ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎగరబోతా ఉంది. ఖచ్చితంగా ఈ ప్రజలకు నేను చెప్తా ఉన్నా, ఈ పట్టభద్రులకు నేను చెప్తా ఉన్నా, అన్నా ఒక్క అవకాశం ఇచ్చి చూడండి అన్నా, ఈ రాజకీయాలు మార్చకపోతే నేను రాజీనామా చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ అంశాలన్నింటినీ కంచెంగా అమలు చేయించి మా పెద్దల ద్వారా, ప్రభుత్వం ద్వారా అన్ని అమలు చేయించి మీ అందరికీ మంచి చూపిస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి నిన్ననే రిక్వెస్ట్ పెట్టడం జరిగింది, సార్ ప్రభుత్వ ఉద్యోగులు ఓటింగ్ లో పాల్గొనాలి, వాళ్ళకు సెలవు మంజూరు చేయాలంటే వేతనంతో కూడినటువంటి సెలవులు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ విషయంలో ఇక అలాగే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ని అతి త్వరలోనే ఉద్యోగస్తులకు అమలు చేయబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. జాబ్ క్యాలెండర్ ని కూడా ఒక ఉద్యోగం వేద్దామంటే ఖాళీ లేకుండా 3 ఏళ్ల సర్వీస్ పెంచిండు, ఏ ఉద్యోగి డిమాండ్ చేయలే. ఇవాళ ఆగస్టులో ఖాళీలు ఉన్నాయి, ఖాళీలు కాబోతా ఉన్నాయి. అతి త్వరలోనే జాబ్ క్యాలెండర్ కూడా మన ముందుకు రాబోతా ఉంది సోదరులారా. ఈ అన్ని కార్యక్రమాలు చూసిన తర్వాత నాకు అనేక మంది రిప్రజెంటేషన్ చేశారు. సోదరులారా, 7 సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి గురుకుల పీఈటీ టీచర్ల సమస్యలు ఒకే ఒక్క మాటతో నిన్న పరిష్కరించిన సోదరులారా, అది దాదాపు 600-700 మందికి లబ్ధి చేకూరింది. ఇంకంతేగా సోదరులారా, నేను ఏ హామీలైతే మీ ముందు పెట్టినో కాంగ్రెస్ పార్టీ నమ్మండన్నా తెలంగాణ రాష్ట్రం ఇస్తా అని చెప్పింది, ఇచ్చింది. 2 రాష్ట్రాల్లో అధికారం కోల్పోతుందని తెలిసినా ఆ తల్లి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీలో వచ్చినటువంటి 6 గ్యారంటీలు ఇవి నేను, మా మంత్రివర్యులు, మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నాడో ఎవరో కాదు, ఆ తల్లి సోనియా గాంధీ ఇచ్చిన హామీలు. ఆ తల్లి మాట అంటే మాటే, ఆ మాట మీద నిలబడబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. మరి ఎట్లాంటి మళ్ళా మరి పైసలు ఇస్తారంటే తీసుకోరు సార్, నేనేమంటా, నేను ఎందుకు వద్దంటే ఇస్తానంటే తీసుకోండి. అమ్మ పెట్టదు అడుక్కొని ఏదన్నా నేను ఇయ్యనప్పుడు వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోండి సార్. కానీ మీకు అంతరాత్మ అనేది ఒకటి ఉంటుంది సార్, దాని ప్రబోధానుసారం మీరు ఓటేయండి. ఓ ఆయన ఒట్టు తినిపిస్తాడు, 500 రూపాయలు 1000 రూపాయలు ఇస్తా ఉన్నా ప్రమాణం చేయమని అంటాడు. మీరేం లేదు, మనసులో నా పేరు యాడ్ చేసుకోండి, తీన్మార్ మల్లన్న మీద ఒట్టని పెట్టి తీన్మార్ మల్లన్నకి ఎదురుగా 1 నెంబర్ వేయండి. ఆ ఒట్లని నాకు పెడితే, ఆ ఒట్లని నా మీద మీరు వేస్తే 5 తారీఖు తర్వాత రిజల్ట్ వచ్చిన తెల్లారి నేను గోదావరి నది పోయేది అన్న పిండ ప్రదానం చేసి బీఆర్ఎస్ పార్టీ అందులో మునిగేసి వస్తా. సోదరులారా, వాళ్ళ ఒట్లు వాళ్ళ గట్లు పట్టభద్రుల శరీరాన్ని 500 రూపాయలతో కొనాలని ఆలోచన చేస్తున్నారు చూడు, నీకు వీళ్ళు పాతాళానికి తొక్కకపోతే నన్ను అడుగు. కేటీ రామారావు అన్నా, తీన్మార్ మల్లన్న సరైన క్యాండిడేట్ అయినా కాదా? ఒకసారి చేయలేదు చెప్పండి అన్న, తీన్మార్ మల్లన్న సరైన క్యాండిడేట్ అయినా కాదా? తీన్మార్ మల్లన్న సరైన క్యాండిడేట్ అయినా కాదా? సరైన క్యాండిడేట్ అయినా? ఈ బలం చాలన్నా, ఈ బలం చాలన్నా. అవతల వాడు 1000 కోట్లు పెట్టినా సరే నేను గెలిచి నీ కాళ్ళ దగ్గరకు వస్తా. సోదరులారా, గతంలోనే చెప్పిన, రేపు పొద్దున తీన్మార్ మల్లన్న గెలిస్తే.
పట్టభద్రులకు ఓనర్ కాదు, జీతవాడు మాత్రమే అన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తాను సోదరులారా. ఇక అలాగే అన్న 7 తారీఖు ఎలక్షన్, 27 తారీఖు కాబట్టి ఇవాళ రేపు ఉంది. మన మోహన్ అన్న చెప్తా ఉన్నా అన్న, వార్డులలో మండలాలలో ప్రతి పట్టభద్రుని కలవడం కోసం, వాళ్ళని ఓటు అభ్యర్థించడం కోసం ఈ మెకానిజం అంతా వెంటనే రంగంలోకి దింపాల్సిందిగా గౌరవ మంత్రివర్గ ఆదేశాల మేరకు మీరంతా ముందుకు పోవాల్సిందిగా రిక్వెస్ట్ చేసుకుంటూ, అన్నా సోదరులారా, అన్నా ఇప్పటితో నా ప్రచారం అయిపోతా ఉందన్నా, ఒక్కసారి ఆశీర్వదించండి అన్నా, లేచి ఒక్కసారి ఆశీర్వదించండి అన్నా. ధన్యవాదాలు అన్నా, మీ అందరికీ ధన్యవాదాలు అన్నా, ధన్యవాదాలు. మీ అందరి ప్రేమ, మీ అందరి ఆశీస్సులతో అన్నా ఇంత పెద్ద యుద్ధం చేయబోతా ఉన్నామన్నా, మన తీర్మానం అన్నా. నమస్కారం అన్నా, ధన్యవాదాలు.
కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి. మన రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడేందుకు కొంచెం కూర్చోండి. మనం అనుకోకుండా మన
సీరియల్ నెంబర్ 2 తీన్మార్ మల్లన్న అని ఉంటది, దానికి ఎదురుగా నా ఫోటో ఉంటది. ఆ ఫోటో పక్క పెట్టి ఒక ఖాళీ డబ్బా ఉంటది. ఆ డబ్బాలో 1 నెంబర్ వేయాల్సిందిగా మీ అందరికి కోరుతా ఉన్నా. 1 అంటే ONE 1 అని రాయొద్దు, దిక్కులు పెట్టొద్దు, కానీ 1 2 అంకెలు ఉంటాయి కదా, ఆ 1 అనే అంకె వేసి ఆ డబ్బాలో పెట్టండి అన్నా. 3 తారీఖు నాడు మన అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలిచాడు, 4 తారీఖు నాడు అన్న రఘువీర్ రెడ్డి గెలుస్తుడు, 5 తారీఖు నాడు మీ తమ్ముడు గెలుస్తాడు. ధన్యవాదాలు.
రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడాల్సి కోరుతున్నాం. కూర్చోండి ఒకసారి.
ప్రచార సమాప్తం మీ సమక్షంలో కాకపోతుంది. ఈ జిల్లాకి నాకు సుదీర్ఘ సంబంధం ఉంది. పూజ్యులు జానారెడ్డి గారి 40 సంవత్సరాల ఆయన సాహచర్యంలో ఈ జిల్లా రాజకీయాల పట్ల, ఈ జిల్లా అభివృద్ధి కార్యక్రమాల్లో భాగం పంచుకునే అవకాశం వచ్చింది. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ హక్కును చేర్చుకొని ఈ రోజున నాకు మళ్ళీ వ్యవసాయ శాఖను అప్పగించింది. దానికి సంబంధించినటువంటి అనేక అంశాలు మీరు రోజు చూస్తున్నారు. మల్లన్న ఎన్నికల్లో కూడా వ్యవసాయం మీద తప్పుడు ప్రచారం చేసి ఎన్నికలు సంపాదించాలని చెప్పి బీఆర్ఎస్ కూటమి ప్రయత్నం చేస్తా ఉంది. మీరు రోజు పత్రికలో చూస్తున్నారు. గత 10 సంవత్సరాల్లో ముఖ్యంగా రైతాంగాన్ని ఇబ్బంది పెట్టినటువంటి బీఆర్ఎస్ అన్ని రంగాల్లో అన్ని వ్యవస్థల్ని ఛిద్రం చేసి వ్యవస్థల్ని కుప్పకూల్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు సేన మీతో చెప్పుకుంటూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మల్లన్న ఓడియమని చెప్తున్నారు.
యొక్క గాథ, వ్యధ, బాధ మొత్తం మీ ముందు ఉంచారు. మల్లన్న గురించి ప్రచారం అక్కర్లేదు, మల్లన్న గురించి మనమే ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ప్రజా వ్యతిరేక పాలన చేసినటువంటి బీఆర్ఎస్ ని, kcr కుటుంబాన్ని ఏ రోజు కూడా పోరాటం చేసి నిజానిజాన్ని మన ముందు పెట్టి, వాస్తవాలు ప్రజల ముందు పెట్టి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చేసినటువంటి వ్యక్తుల్లో మల్లన్న ప్రథముడు అని చెప్పి మనందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి అటువంటి వ్యక్తిని ఖర్గే గారు, సోనియా గాంధీ గారు మన ముందుకు పంపించారు. శాసన మండలిలో ఉండాలి, పట్టభద్రుల సమస్యలను తీర్చాలి, ఉద్యోగ వర్గాల సమస్యలు తీర్చాలి, నిరుద్యోగ సమస్యల యొక్క సమస్యలు తీర్చాలి. ఆయన గొంతెత్తి ప్రతిపక్షంలో ఏ రకంగా బీఆర్ఎస్ పార్టీ అధికార పార్టీని ఒత్తిడి తీసుకొచ్చి ఆ సమస్యల కోసం ప్రయత్నం చేశాడో, ఈ ప్రభుత్వంలో కూడా అధికార పార్టీలో ఉన్నా కూడా మన ప్రభుత్వం ఆయన్ని సర్టిఫై చేస్తా ఉంది. ఆ సమస్యను ఏ రకంగా నువ్వు గతంలో ముందుకు తీసుకొచ్చావో అదే రకంగా ఈ ప్రభుత్వం ముందుకు కూడా తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారికి కానీ, సంబంధిత మంత్రులకు కానీ పట్టభద్రుల యొక్క, నిరుద్యోగుల యొక్క సమస్యలు తీర్చేదానికి నీ గొంతు అదే రకంగా పనిచేయాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వం కోరుకుంటుంది. కాబట్టి మీ తరఫున మాట్లాడటానికి శాసన మండలికి మల్లన్న గారిని పంపించమని చెప్పి మిమ్మల్ని అందరినీ వేడుకోవటానికి వెంకటరెడ్డి గారి యొక్క ఆదేశానుసారం మీ ముందుకు వచ్చానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నాకు చిరకాల మిత్రులు వెంకటరెడ్డి గారు, తెలంగాణ కోసం పదవిని త్యాగం చేసినటువంటి వ్యక్తి వెంకటరెడ్డి గారు, ముఖాన మాట్లాడగలిగేటటువంటి వ్యక్తి వెంకటరెడ్డి గారు, ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం పాటుపడేటటువంటి వ్యక్తి వెంకటరెడ్డి గారు. అమెరికాలో ఉన్న నన్ను ఆదేశించి మీకోసం పంపించారు, మల్లన్న గెలుపు కోసం మీ దగ్గరికి పంపించారు. మొన్న ఆయన గారిని గెలిపించి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. నిన్న రఘువీర్ రెడ్డిని గెలిపించి పార్లమెంట్కి పంపిస్తున్నారు. ఈ రోజు మల్లన్న కూడా గెలిపించి శాసన మండలికి పంపించమని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థించడానికి వచ్చాను. కాబట్టి దయచేసి ఈ గెలుపులన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని బలోపేతం చేయడానికి, సమర్థవంతమైనటువంటి పరిపాలన అందించడానికి, మన నమ్ముకున్నటువంటి తెలంగాణ ప్రజలకి ఈ ప్రభుత్వం ద్వారా సేవలు అందించడానికి ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వాన్ని బలోపేతం చేసేటటువంటి ఎన్నికలు. పార్లమెంటు సభ్యులు మెజార్టీ గెలవబోతున్నాం. మొన్న మహబూబ్ నగర్ యొక్క ఎమ్మెల్సీ స్థానిక సంస్థలు గెలవబోతున్నాం. రేపు మల్లన్న గెలవబోతున్నాడు. ఈ గెలుపులన్నీ కూడా.